నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలో రాష్ట్ర మంత్రులు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం, గోదాములు, ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఇద్దరు మంత్రులు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్, జిల్లా కలెక్టర్ ఆనంద్, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు హాజరయ్యారు. వ్యవసాయ కేంద్రం ప్రారంభించడానికి వచ్చిన మంత్రులు, ఎంపీ, ప్రజాప్రతినిధులకు స్థానిక ప్రజాప్రతినిధులు సత్కరించి ఘన స్వాగతం పలికారు. మంత్రులు, ఎంపీ కలిసి కోఆపరేటివ్ సొసైటీ నూతన భవనం ప్రారంభించి అనంతరం ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి అక్కడే రైతులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రులు రైతులతో మాట్లాడారు. పంట ధర గురించి, పంట దిగుబడి గురించి, అలాగే రైతు సమస్యల గురించి రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలనలో ఉన్న కూటమి ప్రభుత్వం రైతుల మేలు కోసం అహర్నిశలు శ్రమిస్తుందని, ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది రైతులకు ఇబ్బంది కలగకుండా ఎరువులను, విత్తనాలను అందించామని, బ్యాంకు రుణాలు రైతుల పంట అవసరాలకు కావలసిన విధంగా సహాయ సహకారం అందించామని, రాష్ట్రంలో రైతులు తమ పంట పొలాలను గిట్టుబాటు ధరకు అమ్ముకునేలా వ్యవసాయ కేంద్రాలను, ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. మంత్రి నాదెండ్ల మనోహర్ సంగం మండల పరిధిలో రేషన్ షాపులను పరిశీలించారు.
మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు Primary Agriculture Credit Society PACS అనేది ఓపెన్ చేయడం, అంటే పక్కనే గోడౌన్ ఒకటి ఓపెన్ చేయడం చాలా సంతోషం. మన ప్రభుత్వం రైతుల సపోర్ట్ చేసే ప్రభుత్వం. మీ అందరికీ కూడా తెలుసు, మన జిల్లా నెల్లూరు జిల్లా రైతుల
మీ అందరికీ గుర్తుండుంటే ముఖ్యంగా ఆత్మకూరు పట్టణ నాయకులందరూ కూడా ఉన్నారు ఇక్కడ. 83లో ఆత్మకూరు పట్టణ దాహార్తి తీర్చడానికి ఒక మంచినీటి స్కీమ్ కావాలని అడిగితే ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారు కోరితే ఆర్థిక శాఖ మంత్రిగా నాడు శ్రీ నాదెండ్ల భాస్కర్ రావు గారు, మనోహర్ గారు తండ్రి గారు వచ్చి స్వయంగా ఆత్మకూరులో ఆ మంచినీటి ప్రాజెక్టుని శంకుస్థాపన చేసి మంజూరు చేసి మనకి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు తిరిగి ఆత్మకూరికి నేనే శాసనసభ్యుడిని, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళీ రైతు బాంధవుడిగా ఇక్కడ రైతు ప్రయోజనాల కోసం వచ్చినటువంటి వ్యక్తిగా, మంత్రిగా ఆయన.
ప్రత్యేకత ఉంది. మీ అందరూ కూడా గతంలో మీకు గుర్తుందో లేదో మర్చిపోయారేమో, ఈ సందర్భంలో గుర్తు చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి మిర్చి రైతుల కోసం, అదేవిధంగా మొన్నటి వరకు ధాన్యం కొనుగోలులో ఎవరు కొనుగోలు చేయడం లేదు, పొరపాటు జరిగిపోతుందని చెప్పారు. డబ్బులు ఇవ్వకపోవడమే కాదు, గత సంవత్సరంతో పోల్చుకుంటే కూడా మన కూటమి ప్రభుత్వం 4 లక్షల మెట్రిక్ టన్నులు అదనంగా కొనిందనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను. ధాన్యం కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు. ఇన్ని లక్షల మంది రైతులకి 8 గంటలు, 10 గంటలు, 24 గంటల లోపే ధాన్యం మేము కొనుగోలు చేయడానికి డబ్బులు వారి ఖాతాలోకి వేస్తున్నాం. నెల్లూరు జిల్లాలో గతంలో ఇక్కడ ఒక పెద్ద స్కామ్ జరిగింది. దాదాపు 32 కోట్ల రూపాయలు రైతులు ఖాతాలు ఓపెన్ చేసి రైతుల పేర్లతో మోసాలు చేసి అధికారులు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న నాయకులు 32 కోట్ల రూపాయలు రైతులకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేయించుకున్నారు. మీరే ఆశ్చర్యపోతారు ఈరోజు చెప్తే మీకు. వాళ్ళు కొన్నది ఆ డబ్బులతోటి స్కోడా కార్లు, చివరికి రోలెక్స్ వాచ్ కూడా కొన్నారు. అసలు ఊహించగలుగుతారా? రైతులకు అందించాల్సిన డబ్బుతోటి వీళ్ళు ఒక రోలెక్స్ వాచ్ కొనుక్కున్నారు, స్కోడా కార్లు కూడా కొన్నారు.